బీఆర్ఎస్ హయాంలో ధరణి పేరిట చేసిన పొరపాట్ల వల్ల, సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ జరగలేదని మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిందన్నారు. రెవెన్యూ వ్యవసాయ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ తొందరలోనే అందరికీ రుణమాఫీ చేసి తీరుతుందన్నారు.
లోన్లకు ఏం ప్రాబ్లం
రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ జరుగుతుందని రైతులు ఆందోళన చెందవద్దన్నారు.
నా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మేము ప్రామిస్ చేసినాం. దాంట్లో భాగంగానే ఆగస్టు వరకు మళ్ళీ లక్ష ఒకసారి చేశాం, లక్షన్నర వరకు ఒకసారి చేశాం, ఆగస్టులో రెండు లక్షలు చేశాం. కానీ కొంత సిస్టంలో, ధరణి సిస్టంలో, కేసీఆర్ గారు ప్రభుత్వం చేసిన సిస్టంలో నేను భూమి అమ్ముకున్నా, నా బీదవాడు కొన్నాడు, పైసలు నాకు వస్తూ ఉన్నాయి. ఈ విధంగా అన్ని కాంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. బ్యాంకులో లోన్ తీసుకునేది ఒక్కో అకౌంట్ ఉంది, ఇంకో అకౌంట్ వస్తూ ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మా ఉద్దేశం ఒకటే, రైతులు పంట పండించే వాళ్లకు లక్ష ఉన్న వాళ్ళకు మాఫీ చేస్తాం, లక్షన్నర వరకు ఉన్న వాళ్ళకు మాఫీ చేస్తాం, లాస్ట్కు రెండు లక్షలు ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేస్తామని చెప్పినాం. దాన్ని తప్పనిసరిగా కట్టుబడి ఉన్నాం.